ఎవరు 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 అని చెప్పేసి. సో ఆ సెవెన్ ఇయర్స్ ఆఫ్ తన లవ్ తో ఈరోజు మనకి మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తుంది. ఒకసారి మాట్లాడేద్దాం మొత్తం అన్ని కూడా.
ప్రీవియస్ ఇంటర్వ్యూస్ అన్నిటిలో నేమైతే చెప్పలేదు.
అవును.
సమ్వన్ సమ్వన్ అని చెప్పాను కదా, తినే ఆ సమ్వన్.
అవును, ఆ సమ్వన్ తనే.
వాళ్ళ రూమ్కి ఇన్వైట్ చేసిండే లంచ్కి.
ఓకే.
వాళ్ళ బెడ్రూమ్లో బెడ్ మీద ఎక్లెస్ చాక్లెట్స్తో హార్ట్ షేప్ పెట్టి.
ఓకే, అప్పుడు నీ రియాక్షన్ ఎట్లుండే? ఇంటికి లంచ్కి పిలిచి పెద్ద ఫిట్టింగే పెట్టాడు అనుకున్నావా? నీకేం నచ్చింది తనలో బాగా?
ఒక చిన్న పిల్ల కంటే ఎక్కువగా ట్రీట్ చేస్తాడు. ఇన్ఫ్యాక్ట్ బాగా గారాబం చేసి చెడగొట్టిండు.
తనే చెడగొట్టిండా గారాబం చేసి?
మా డాడీ కంటే బాగా చూసుకుంటాడు.
కోపం వచ్చిందంటే ఫస్ట్ బ్లాక్స్, అన్నిట్లో బ్లాక్స్ మొత్తం. ఫోన్పేలోను మెయిల్లోను అట్లా పెట్టాలి మెసేజ్.
పాపం కదరా ఇది. చందన అనే అమ్మాయి ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిల్ని యూజ్ చేసుకుంటూ వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తుంది తనని పోలీసులు తీసుకెళ్ళినప్పుడు. సో తిన అక్కడే ఎందుకుంది అని చెప్పేసి. సో అంటే మరి ఆ రోజు అసలు ఏం జరిగిందా అంటే ఒక పర్సన్ వచ్చి నిన్ను కొట్టే వరకు
ఎంట్రన్స్లోకి ఎంటర్ అయ్యి, పిఎస్ ఎంట్రన్స్లోకి కారిడార్లో ఉంటుంది కదా, అక్కడికి చాలా ఫోర్స్గా ఎంటర్ అయ్యి
చందనాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాడింటి ముందే కిందకి రమ్మని చెప్పి కుక్కని కొట్టినట్టు కొట్టా. ఇప్పుడు పొడిచేస్తాను నేను కత్తించుకొని అంటాడు.
అంటే మెయిన్ ఇవి మార్ఫ్ చేస్తున్నారు, అవి తీసుకోలేకపోతున్నాను.
తను మెయిన్ బాధపడేది ఏంటంటే వాళ్ళ ఫాదర్ పేషెంట్ అనమాట. యాక్చువల్లీ కీమో కీమోస్ జరుగుతున్నాయి అనమాట. ఇలాంటి టైంలో ఇలాంటివన్నీ వస్తే
ఇప్పటివరకు నువ్వు ఇది ఎక్కడ చెప్పలేదు కదా. హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ మధు. సో ఈ రోజు నాతో పాటు మళ్ళీ ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఈ అమ్మాయి ఆల్రెడీ నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ కొన్ని రూమర్స్ వల్ల ఆ ఇంటర్వ్యూ తర్వాత ఇంకా ఆమెకి అంటే ఇంకా కొన్ని ఇంటర్వ్యూస్ చేసిన తర్వాత కూడా చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. అవన్నీ కూడా ఇప్పటివరకు జరిగిన కమెంట్స్ కానీ ఇంటర్వ్యూస్ కానీ లేదంటే ఏదైతే ఆమెకు వచ్చిన నెగిటివిటీ ఉందో అదంతా కేవలం కొంతమంది స్ప్రెడ్ చేస్తున్న న్యూస్ అన్నమాట. సో వాటన్నింటికి పులి స్టాప్ పెట్టడానికి అగైన్ మళ్ళీ నా ఇంటర్వ్యూకి తను లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా ప్రామిస్ చేసింది కదా, అక్క ఏదైనా రివీల్ చేయాలనుకున్నా లేకపోతే ఏమైనా మీకు చెప్పాలనుకున్నా నిజాలు అన్నీ కూడా నీకే ఇస్తాను అని చెప్పి ప్రామిస్ చేసింది. సో అలానే తన ప్రామిస్ నిలబెట్టుకోవడానికి మళ్ళీ నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఆమె ఎవరో కాదు, చందన. ఒకసారి తనతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటివరకు ఏదైతే స్ప్రెడ్ న్యూ అంటే న్యూస్ స్ప్రెడ్ అయిందో దానికి పులి స్టాప్ అసలు ఒరిజినల్ ఎవరున్నారు ఆ ఇంటర్వ్యూలో కూడా మనం మాట్లాడుకున్నాం కదా, ఎవరు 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 అని చెప్పేసి. సో ఆ సెవెన్ ఇయర్స్ ఆఫ్ తన లవ్ తో ఈరోజు మనకి మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తుంది. ఒకసారి మాట్లాడిద్దాం మొత్తం అన్ని కూడా. హలో, ఎలా ఉన్నారు ఇద్దరు?
హాయ్ అక్క.
చాలా బాగుంది.
చాలా బాగున్నారా? సో ఫస్ట్ చందన, నీకు సారీ చెప్పాలి. యాక్చువల్గా ఏదైతే మనం ఇంటర్వ్యూ చేసామో ఒక three to four months back, దానివల్ల చాలా నెగిటివ్ అయింది నీకు యాక్చువల్గా. బట్ అవుతున్న రూమర్స్ అన్నీ కూడా ఎలా ఫేస్ చేస్తున్నావు?
ఎట్లా ఫేస్ చేస్తున్నా అంటే చేయలేకనే సైలెంట్ అయిపోయాను అక్క. అందుకే ఎవరు ఇంటర్వ్యూస్ అడిగినా కూడా ఇస్తలేను.
సో రీసెంట్గా కూడా మా ఛానల్లో నాకు ఇంటర్వ్యూ ఇచ్చావు, దాని తర్వాత కూడా నీకు ఇంకా నెగిటివ్ అయింది.
అప్పుడు ఏం తగ్గలేదు, అది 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 వేరే రకంగా పోర్ట్రేట్ అయింది, అదేంటో మరి.
యా, అది ఇంకో రకంగా అయింది. సో నువ్వు ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పావు ఆల్మోస్ట్ నాకు నెగిటివ్ కమెంట్స్ కూడా తగ్గాయి అని. బట్ అగైన్ ఇంకో ఇంటర్వ్యూ ద్వారా, ఇంకో వేరే పర్సన్ ఇంటర్వ్యూ ద్వారా నీకు మళ్ళీ నెగిటివ్ కమెంట్స్ అనేది స్టార్ట్ చేశారు అక్క అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది.
స్టార్ట్ అయింది.
సో వీటన్నింటికి కూడా సో మీతో మాట్లాడాలి. ఒక్క సాంగ్ వల్ల ఒక అమ్మాయి లైఫ్ మొత్తం కూడా నెగిటివ్ అయిపోయింది. తన ఏంటి, తన ఫ్యామిలీ గురించి ఏంటి, ఎవరు ఏం ఆలోచిస్తారు అనేది కూడా పక్కన పెట్టేసి ఒక అమ్మాయిని ఎట్లా అంటే చాలా దారుణంగా అటాక్ చేస్తున్నారు. సో అంటే తన లైఫ్ని షేర్ చేసుకున్న మీరు, తనతో లైఫ్ షేర్ చేసుకున్న మీరు ఇవన్నింటికి సపోర్ట్ ఎలా చేశారు?
ఆహ్, <tsk> అంటే లైక్ నేను గూడా ఇంటూ ఫిల్మ్సే కాబట్టి <tsk> సో, బ్యాక్‌గ్రౌండ్‌లో ఎట్లుంటది, ప్రొఫెషనల్‌గా ఎట్లుంటది, ఆహ్, <tsk> బయట మాట్లాడుకునే వాళ్ళు వాళ్ళెట్లుంటారు, అయన్నీ తెలుసు కాబట్టి సో, ఈజీగానే ఉంటది. సో, నాకు తెలుసు.
ఈజీగానే. ఓకే,
అంటే ఆహ్, నా ఫ్రెండ్స్ గాని <tsk> వాళ్ళెట్లా ఫేస్ చేస్తారు. తినకి ఇప్పుడు కొత్త. నేనిది నేను చూస్తున్నా పాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి. సో, నా ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని, లేకపోతే నాకు తెలిసిన వాళ్ళు గాని, సో, ఈజీగానే ఉంటది.
ఈజీగానే తీసుకున్నారు.
ఆ! అంటే పక్కనే ఉండి నేను చూస్తాను కాబట్టి <tsk> అది ఏం జరుగుతుంది ఏంటనేది నాకే తెలుసు.
అవును.
వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటారు గానీ అది కాదు.
ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ మీరిద్దరు కలిసి ఉన్నారు అంటే మీ ఇద్దరు లైఫ్ షేర్ చేసుకుంటున్నారు, తనకంటూ మీరు ఒకరు ఉన్నారు అనే విషయం తెలిసి కూడా నేను చూసాను ఇంకొన్ని కమెంట్స్ కానీ కొన్ని మెసేజ్ కానీ నేను చూసాను. లైక్ అందులో క్లియర్ గా మెన్షన్ ఉంది, ఈ అమ్మాయి లైఫ్ లో ఆల్రెడీ షన్ను అనే ఒక పర్సన్ ఉన్నారు, తన ఇన్స్టాగ్రామ్ మీ పేజ్ ఏదైతే ఉందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి కూడా చూడండి కావాలంటే, ప్రూఫ్ ఏంటంటే మీ ఇద్దరి ఫోటోనే డీపీగా ఉంటది.
ఆ! చాలా మంది కామెంట్స్ గూడా చేసి నన్ను మెన్షన్ చేస్తా ఉంటారు.
అవును అవును.
<tsk> నేను నేను అయన్నీ చూస్తా ఉంటాను. తనకంటే మెయిన్ నేనే చెక్ చేస్తా కామెంట్స్.
ఓకే,
కంప్లీట్‌గా నేను కామెంట్స్ చెక్ చేస్తా ఉంటా. ఆహ్, <tsk> లైక్ నన్ను మెన్షన్ చేసేవాళ్ళుంటారు. అంటే తినకి ఈ సాంగ్ తర్వాత ఒక, ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ వచ్చారు.
అవును.
ఆహ్, ఆ సాంగ్ చేసిన తర్వాత. ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్ కంటే ముందు తినకున్న ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను తెలుసు. సో, వాళ్ళందరూ మెన్షన్ చేస్తారు. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.
అవును.
What is happening అనేది వాళ్ళకి తెలుసు. ఈ తర్వాత వచ్చిన ఆహ్, కొత్త ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలీదు. సో, వాళ్ళకేంటంటే స్క్రీన్ మీద ఏం చూసారు? ఆ రీల్స్ ఏమైతే పోర్ట్రేట్ అయినాయో దాన్ని పట్టుకొనే వాళ్ళు ముందుకెళ్తున్నారు తప్పించి ఆహ్, బ్యాక్‌గ్రౌండ్‌లో ఏం జరుగుతుంది? లేకపోతే వా వాళ్ళు పర్సనల్‌గా వాళ్ళ లైఫ్ ఏంటనేది వాళ్ళకి తెలీదు.
తెలీదు.
అంటే లైక్ ఆహ్, అంటారు కదా! మీడియా, సినిమా రంగుల ప్రపంచం.
హ్మ్.
అందరికీ రంగులే కావాలి.
అవును.
వెనకాల ఆళ్ళ జీవితాలు ఏమైపోతుందనేది వాళ్ళకనవసరం. <smacks lips> ఆ టైంలో వాళ్ళేం మాట్లాడుతున్నారు? వాళ్ళకొక ఎంటర్‌టైన్‌మెంట్ అంతే. అంతకు మించి ఏం లేదు.
అవును.
ఆ ముప్పై సెకండ్స్ రీల్ చూస్తారు. దాన్ని చూసి వాళ్ళు
యాహ్! సో, ఆ రోజు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడైనా సరే, చాలా మంది ఇంటర్వ్యూస్ తీసుకున్నప్పుడైనా సరే, అందరం కూడా అడిగిన సేమ్ క్వెషన్ ఏంటంటే, మీ వల్లే వాళ్ళిద్దరూ వి- అంటే తన వల్లే వాళ్ళిద్దరూ విడిపోయారని చెప్పేసి. లైక్ అంటే నువ్వు ఆ సాంగ్ ఒకవేళ షూట్ చేయకపోయున్నా, లేదంటే నువ్వు అసలు తనతో మాట్లాడకపోయున్నా, రీల్స్ చేయకపోయున్నా సరే మేబీ వాళ్ళు కలిసేవారేమో మళ్ళీ అని, అంటే అవతల వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కూడా మేము అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా తనకి చాలా నెగిటివ్ అయిపోయినవి. సో వాటి ఏవి కూడా అంటే తర్వాత మాకు తెలిసింది ఏంటి అని అంటే తిను రివీల్ చేయకపోవడం వల్ల, లేదంటే అవసరమా, నేను మాట్లాడినప్పుడు కూడా తను అనింది, అక్క ఇప్పుడు ఏదో ఒక రూమర్ క్రియేట్ చేస్తారు, ఈ రోజు నేను తనని తీసుకొస్తాను, రేపు పొద్దున ఇంకోటి రూమర్ కూడా క్రియేట్ అయిపోతుంది కదా, ఇంకో పర్సన్ తో ఎవరైనా లింక్ పెడతారు కదా, సో అప్పుడు నేను ఎన్నిసార్లు అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి మాట్లాడింది. బట్ ఈ మధ్య ఆ కమెంట్స్ వల్ల నేను బాగా డిప్రెస్ అవుతున్నాను, నాతో అవ్వట్లే, ఇంకా తీసుకోవడం ఆపేసాను నేను అన్నట్టుగా.
కామెంట్స్ ఒక్కటే కాదు. మార్ఫింగ్స్ చేస్తారు. <smacks lips> మెన్షన్స్ వస్తా ఉంటాయి.
అవును.
స్టోరీస్ పెడతా ఉంటారు. చూపిస్తా ఉంటది. ఫీల్ అయితా ఉంటది. ఇవన్నీ కావాలని ఇవన్నీ తట్టుకుంటానంటేనే ఉండాలి.
అవును.
లేకపోతే లైక్ మనం పబ్లిక్ అవుతున్నప్పుడు వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటారు. దాన్ని ఫేస్ చేయాలనుకుంటేనే ఉండాలి.
అవును.
ఇప్పుడు మీరైనా సరే, ఇప్పుడు మీరు మీరిప్పుడు చెప్తున్నారు.
హ్మ్.
ఏదైనా సరే మీరు చెప్తారు.
అవును.
ఇప్పుడు మీరు తీసుకున్నది మీ ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్‌గా తీసుకుంటారు. ఫిఫ్టీ ప మీకైనా సరే కింద వస్తా ఉంటాయి కదా కామెంట్స్.
వస్తాయి.
ఇట్లా మాట్లాడారు, మీరిట్లా మాట్లాడారు, మీ ఈ వేలో ఉన్నారు.
అవును.
<smacks lips> So, మనకు ఆ నెగెటివ్ లేకపోతే గనక ఈ పాజిటివ్‌ని కరెక్ట్‌గా తీసుకోలేం మనం. <smacks lips> ఆ నెగెటివ్ ఉండాలి.
హ్మ్.
ఆ నెగెటివే బూస్ట్ ఇస్తది మనకి. <smacks lips> ఈ పాజిటివ్ గెయిన్ చేయడానికి ఆ నెగెటివ్ కావాలి.
అవును. అవును. సో, ఫోటోస్ మార్ఫింగ్ అనే టాపిక్ వచ్చింది కాబట్టి సో, తను అది కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అక్క ఫోటోస్ మార్ఫింగ్ చేస్తున్నారు, వేటి వేటికో తీసి నా ఫోటోస్ పెడుతున్నారు, నా నంబర్ కూడా పెడుతున్నారు, ఎలా అవుతుంది ఇదంతా అని.
యా- యాక్చువల్‌గా మార్ఫింగ్ చేసేవాళ్ళు అద అది లైక్ పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అదుంది. <smacks lips> అంటే ఇప్పుడున్న ప్రెజెంట్ డేంజరస్ జనరేషన్ ఏంటంటే ఏఐ.
హ్మ్. హ్మ్.
అది మనకు తెలుసు. అది ఎట్లా, ఎట్లా యూజ్ చేస్తున్నారని.
అవును.
<smacks lips> So, అసల భయపడాల్సిన నీడ్ లేదు. ఎందుకంటే నువ్వేంటనేది నీకు తెలుసు. నాకు తెలుసు. మీ పేరెంట్స్‌కి తెలుసు. మామూలుగా. ఇప్పుడు తనకున్న ఫ్రె- ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళందరికీ తెలుసు. నా ఫ్రెండ్ సర్కిల్‌లో తనకు తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. <smacks lips> What is we are అనేది. సో, మనం ఎప్పుడైనా సరే మనం, మనం వాళ్ళతో మాట్లాడతాం గానీ పది మంది ఎవరో వచ్చి కామెంట్ చేస్తున్నారు. లేకపోతే పది మందొచ్చి ఎవరో మాట్లాడుతున్నారు. లేకపోతే మార్- మార్ఫింగ్ చేస్తున్నారు, మెసేజ్‌లు చేస్తున్నారు. వాళ్ళకి మనం సమాధానం ఇచ్చుకుంటూ కూర్చుంటే రోజంతా ఇదే ఉంటది.
అవును.
లేదు మన పని మనం చేసుకున్నామంటే లేతే అక్కడే స్ట్రక్ అయిపోతాం.
యాహ్! ఆహ్, అదే తను ఫోటోస్ మార్ఫింగ్ చేసారు. ఓకే. అక్కడి వరకు బానే ఉంది. కానీ పర్సనల్ మొబైల్ నంబర్‌ని కూడా మెన్షన్ చేసారు అని చెప్తుంది.
ఆ! మె- మెయిన్ థింగ్ ఏంటంటే లైక్ ప్రమోషన్స్ కోసం అంటే ఉంటారు కదా!
సో
<smacks lips> అంటే లైక్ మనం చెప్పలేము.
హ్మ్.
అందరూ ప్రొఫెషనల్‌గా ఉంటారని. చాలా మంది చిల్లరగా ఉంటారు.
అవును.
ఆహ్, చాలా మంది తగిలారు గూడా దానికి. <smacks lips> అంటే లైక్ ప్రమోషన్ ఉంది అని చెప్పి నేను తన ప్రమోషన్స్ ఏమైనా వస్తే తనకే.
హ్మ్.
లైక్ నువ్వే డీల్ చేసుకో, నేనేమి ఇన్వాల్వ్ అవ్వను. సో, తన ప్రమోషన్స్ కోసం ఆబ్వియస్‌లీ మీట్ అవుతారు. <smacks lips> అక్కడికెళ్ళి ఆ ప్రమోషన్ ఏం జేయాలి? లేకపోతే వర్క్ ఏంటనేది మాట్లాడతారు. ఆ టైంలో వచ్చేవాళ్ళు జెన్యూన్ అని మనం చెప్పలేం.
అవును.
అంటే వాడు ప్రమోషన్ ఇచ్చి, వీళ్ళు ప్రమోషన్ చేసి, అది వీళ్ళు రీల్ పోస్ట్ చేసే వరకు అది జెన్యూన్ అని మనం చెప్పలేం.
జెన్యూన్ అని తెలీదు.
సో, అట్లాంటి దాంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు గదా! సమ్.
రీసెంట్‌గా నాకు ఒక ప్రమోషన్ వచ్చిందక్క.
హ్మ్.
అయితే టెన్ డేస్ నుంచి డ్రాగ్ చేస్తున్నా నేను.
ఈవెన్ ఫస్టు
అయితే సరే ఓకే, ఈ ప్రమోషన్ని ముందు ఒకసారి వెళ్ళి మాట్లాడి ఫ- నేను తనకి ఏం చెప్పానంటే, ఇప్పటివరకు నాకు నాకు వచ్చిన ఏ ప్రమోషన్లో ఏ పర్సన్ని నేను కలవలేదు, ఏదన్నా కాల్లోనే డీల్ చేస్తాను, కాల్లోనే అంతా అయిపోతుంది, నువ్వెందుకు కలిస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎక్స్ప్లెయిన్ చేస్తా అని అంటున్నావు అని కూడా అడిగాను.
ఓకే. హ్మ్.
లేదంటే ఇక కలిసి వీడియో గురించి డీటెయిలింగ్ ఇస్తా అన్నాడు.
హ్మ్.
సరే అని చెప్పి లాస్ట్ వీక్ కలిశాను ఫారం మాల్లో. కలిసాక ప్రమోషన్ రిలేటెడ్ ఏం మాట్లాడలేదు ఆయన. పేమెంట్ మాట్లాడుకున్నాం, ఫైనల్ అయిపోయింది. ప్రమోషన్ గురించి ఏం మాట్లాడలేదు. నాతో ఒక సెల్ఫీ తీసు ఏదో బ్లాబ్లా ఏదో మాట్లాడుతున్నాడు, అది తింటావా ఇది తింటావా అని చెప్పి. అయిపోయిన తర్వాత నేనే అడిగాను, ఏంటి డెమో వీడియో చూపించు నాకు అని చెప్పి.
హ్మ్.
ఒక రెండు నిమిషాలు ఏదో చూపించాడు, అయిపోయింది. సంబంధం లేని టాపిక్లన్నీ మాట్లాడుతున్నాడు. లాస్ట్లో నాకు వేరే షూట్ ఉంది, నేను వెళ్ళిపోవాలి అని అంటే ఒక సెల్ఫీ తీసుకుందాం అని చెప్పేసి అన్నాడు. తీసుకున్నాడు సెల్ఫీ నాతో. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటి వరకు పత్తా లేడు. ఒకరోజు మెసేజ్ చేశాడు, లైక్ నాతో సెల్ఫీ తీసుకోవడం కోసం వాడి ప్రమోషన్ అన్న పాయింట్ అడ్డు పెట్టుకొని నా నెంబర్ తీసుకొని
ఓకే.
నన్ను మీట్ అయ్యాడు.
సో అంటే ప- హ్మ్.
యాక్చువల్లీ తినకి మెసేజ్ అంటే తినని కాంటాక్ట్ అవ్వడానికంటే ముందు నాకొక పేజ్ ఉందన్నమాట ఇన్‌స్టాలో.
ఓకే.
అందులో కూడా కాంటాక్ట్ అయ్యాడు.
మూవీ అప్డేట్స్ ఉంటది నాది. ఎక్స్‌క్లూజివ్స్ ఇస్తాను మూవీ అప్డేట్స్.
ఓకే.
సో, దానికి మెసేజ్ చేశాడు. లైక్ నాకిట్లా చందన గారితో నాకు ప్రమోషన్ కావాలనంటే నేను అడిగా.
హ్మ్.
ఏం ప్రమోషన్ కావాలో నాకు చెప్పండి, నేను అప్డేట్ చేస్తాను. ఆహ్, అప్పటికి తినకి మెసేజ్ చేసాడు. తిను చూసింది. అంటే తిను యాక్సెప్ట్ చేసి తను మాట్లాడుతుంది. తర్వాత నుంచి నాకసలు రిప్లై ఇవ్వడం మానేసాడు.
ఓకే.
నాకు దగ్గర దగ్గర ఎయిటీన్ మెసేజెస్ ఏమో పెట్టాడు.
హ్మ్.
అవన్నీ టక్ టక్ మని అన్‌సెండ్ కొట్టి ఓన్లీ ఆహ్, చందన గారితో ప్రమోషన్ కావాలి అన్న ఒక్క మెసేజ్ ఉంచాడు.
ఆ!
చెప్పండి. Let me know what you want అని చెప్పి నేను మెసేజ్ పెట్టా. ఈ రెండే ఉన్నాయి. తర్వాత నేను అడిగానన్నమాట. అడిగి హలో బాస్ అడిగారు కదా! డీటెయిల్స్ చెప్పండి అని అన్నా. చూస్తున్నాడు, ఇవ్వట్లే. ముందున్న మెసేజ్‌లన్నీ అన్‌సెండ్ చేసాడు.
అన్‌సెండ్ చేసారు.
అంటే లైక్ ఆహ్, తనకి రిలేటెడ్ పేజ్ అని తెలిసి మెసేజ్ చేసాడు.
నాకే మెసేజ్ నాకే మళ్ళా మెసేజ్ చేశాడు, నీతో సెల్ఫీ కోసం అట్లా ప్రమోషన్ అని చెప్తాను.
సో, ఇట్లని
ఓకే. సో అంటే నార్మల్‌గా నువ్వు కనుక్కోలేదు. అంటే పేజ్ చూస్తే మనకు అర్థమైపోద్ది కదా! అసలు తను తే- దేని గురించి ప్రమోషన్ అడుగుతున్నాడు ఏంటి? పేజ్ ఎలా ఉండుండే?
పేజ్ పేజ్ పంపం, పర్సనల్ అకౌంట్ నుంచి చేశాడు.
పేజ్ కాదు అతనిది డైరెక్ట్ పర్సనల్ అకౌంట్ అది. ఆహ్, ఫిట్‌నెస్ కోచ్ అని చెప్పి ఉందన్నమాట.
ఓకే.
సో, అతను కాంటాక్ట్ అయ్యి సెల్ఫీ కోసం ఇలా ఇవన్నీ కామన్‌లే. ఈ మధ్య నాకు కూడా వచ్చింది యాక్చువల్‌గా. ఆహ్, ఏమంటారు ఏదో మెసేజ్ వచ్చిందిరా నాకు కూడా ఇట్లానే ఒక రిక్వెస్ట్ వచ్చింది.
పది రోజులు.
ఆహ్, రిక్వెస్ట్ వచ్చిన తర్వాత నేను సరే చెప్పండి బ్రో అని అన్న తర్వాత, ఆ!
హ్మ్.
మేడం యాక్చువల్‌గా నేను అబద్ధం చెప్పాను. నేను ఒక షెఫ్‌ని. సో, మీరు ఇలా అంటే నార్మల్‌గా మీరు డైరెక్ట్‌గా చెప్తే రిప్లై ఇవ్వరు కదా! అందుకోసం అని చెప్పేసి నేను ఇలా చెప్పాను. నేను ఒక షెఫ్‌ని మీ రిప్లై కోసం అని చెప్పేసి అలా పెట్టాను. అబద్ధం చెప్పాను. ఏమనుకోకండి మేడం అని చెప్పేసి చెప్పి మనం ఫ్రెండ్స్ అవ్వొచ్చా అని అడిగిండనమాట.
హ్మ్.
నీతో నాకేంట్రా ఫ్రెండ్‌షిప్. సో, ఇలాంటివన్నీ అవి కామన్, అవి పట్టించుకోవద్దు. బట్ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో సో నీ సైడ్ నుండి ఒక్కసారి క్లారిటీ ఇచ్చేస్తే మనం మీ లవ్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి నువ్వే ఇంట్రడ్యూస్ చేస్తే బెటర్ కదా అందరికి.
<chuckles>
<laughs> తను ఎవరు ఏంటి అనేది ఒకసారి నువ్వే ఇంట్రడ్యూస్ చేస్తే తర్వాత మనం మెల్లిగా మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఏమని ఇంట్రొడ్యూస్ చేయాలి?
ఇంకా నెగటివ్ టాపిక్ని పక్కన పెట్టేసి అవన్నీ మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది.
సో ప్రీవియస్ ఇంటర్వ్యూస్ అన్నిటిలో నేమైతే చెప్పలేదు.
అవును.
సమ్‌వన్ సమ్‌వన్ అని చెప్పాను కదా!
అవును.
తనే ఆ సమ్‌వన్.
ఆ సమ్వన్ తనే. ఆ someone name Shannu.
Shannu.
So last time కూడా ఎన్నిసార్లు మాట్లాడినా సమ్వన్ ఉన్నారక్క, సమ్వన్ ఉన్నారక్క అని చెప్పింది అన్ని ఇంటర్వ్యూస్ లో కూడా. సో ఆ సమ్వన్ మీరే. ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ? ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ఆ! నేనే ప్రపోజ్ చేశా.
ఎల్- ఆ, ఎలా తెలుసు ఒకరికొకరు?
అంటే లైక్ నేను ఫిల్మ్ మేకింగ్ చేశా అన్నపూర్ణలో.
తను ఫిల్మ్ మేకింగ్‌లో ఉండే.
ఓకే.
సో, చేస్తున్న టైంలో నాకు ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ ఉందన్నమాట. ఆ ప్రాజెక్ట్ కోసం ఆడిషన్స్ చేస్తున్నాము. సమ్ తిన ప్రొఫైల్ ఒకళ్ళు పంపించారనమాట.
ఓకే.
అంటే తను అప్పటికే వేరే లైక్ ఒక మీడియా దగ్గర వర్క్ చేస్తుంది. సో, తన ప్రొఫైల్ ఒకళ్ళు నాకు పంపించారు నా ఫ్రెండ్ సర్కిల్‌లో. చూసాము. అంటే నేననుకున్న ప్రాజెక్ట్‌కి <tsk> అంటే నేను అనుకున్న క్యారెక్టర్‌కి, నేను రాసుకున్న క్యారెక్టర్‌కి నాకు షార్ట్ గోల్ కావాలి. చాలా మందిని అప్పటికే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్‌ని చేసాం.
హ్మ్.
నాకేంటంటే ఆ ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తేనే మనకి అయితది.
అవును. అవును.
సో, వెయిట్ చేస్తున్నాము, చూస్తున్నాము అవ్వట్లేదు. సో, ఇంక ఇలా కాదని చెప్పి ప్రొఫైల్ వచ్చిన తర్వాత మాట్లాడామనమాట. అంటే నా అప్పుడు అప్పుడు కూడా నాకు వేరే ఒక పేజ్ ఉండేదన్నమాట. ఇట్లా మూవీకి రిలేటెడ్ పేజ్.
హ్మ్.
ఆ పేజ్ నుంచి ఎన్ని మెసేజ్ చేసినా సరే రెస్పాండ్ అవ్వట్లేదు. రెస్పాండ్ అవ్వకపోతే తిన ఫ్రెండ్ ఉన్నారనమాట. తిన ఫ్రెండ్‌కి రెగ్యులర్‌గా కామెంట్‌కి రిప్లై ఇస్తుంది. తనొక్కళ్ళకే ఇస్తుంది ఇంకెవరికీ ఇవ్వట్లేదు.
ఓకే.
సో, నేను తనకి మెసేజ్ చేశా.
తను అమ్మాయా?
ఆ!
అబ్బాయే.
ఓకే. ఓకే. బెస్ట్ ఫ్రెండ్ అని ఇంకొక
తను నా బెస్ట్ ఫ్రెండ్. హ్మ్.
సో, తనకి నేను మెసేజ్ చేశా. లైక్ సో అండ్ సో నేను. నేనిట్లా ఫిల్మ్ మేకింగ్ గ్రాడ్యుయేట్‌ని. సో, మేమిట్లా గ్రాడ్ ఫిల్మ్ తీయాలనుకుంటున్నాం. సో, దానికి నాకిట్లా తినైతే ఓకే చేస్తాం మేము. సో, తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది నాకు కావాలనంటే, ఒక టూ మంత్స్ తర్వాత రిప్లై ఇచ్చింది.
Two months.
ఆ తర్వాత నేను అన్‌సెండ్ చేశా తనకి పంపించిన మెసేజ్. ఆ!
<laughs> ఓకే.
చేశాను. అర్ నాకు ఇగో ఉండేది. <tsk> అంటే లైక్ ఇప్పుడు రిలేషన్‌లోకొచ్చాక లైక్ అది తగ్గింది గానీ <smacks lips> so, ముందు నాకు చాలా ఉండేది.
తగ్గిపోయినాయి.
సో, నేను టూ మంత్స్ బ్యాక్ పెట్టిన మెసేజ్‌కి రిప్లై ఇవ్వలేదు. ఆళ్ళ ఫ్రెండ్ కాంటాక్ట్ అయ్యి తనతో నేను కాల్ మాట్లాడి మొత్తం అంతా తనకి ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత అప్పుడు మెసేజ్ చేసిందనమాట. మెసే ఆ మెసేజ్ రాగానే వెంటనే నేను పైన పెట్టిన మెసేజ్ అన్ అన్‌సెండ్ చేశాను.
ఓకే.
అన్‌సెండ్ చేసిన తర్వాత సో, నేను స్టోరీ నేను నేరేట్ చేస్తా వినండి. నచ్చితే చేయండి. లేదా ఫోర్స్ ఏం లేదు. ఆహ్, యాక్చువల్‌గా ఆ స్టోరీ అవ్వలేదు. ఈ స్టోరీ అయింది.
<laughs> ఓకే.
<chuckles>
ఆ స్టోరీ ఫుల్ స్టాప్ పెట్టేసి అంటే మధ్యలో కట్ చేసారు జరిగిందంతా గూడా.
ఆ!
తను మెసేజ్ చేసిన తర్వాత మొత్తం కట్ చేసి ఈ స్టోరీ జరిగిందని చెప్తున్నారు. సో, ఈ గ్యాప్ తనకైతే ఫుల్ యాటిట్యూడ్ అది అందరికీ తెలుసు.
ఆ!
ఎవరితో అంత ఈజీగా డౌన్ అయిపోయి మాట్లాడే టైప్ అయితే అస్సలు కాదు నాకు తెలిసినంత వరకి.
లేదు లేదు. కాదు. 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 కాదు.
సో, మీకెలా పడింది అనేది కావాలి గదా!
<smacks lips> అంటే ఆబ్వియస్‌లీ ఉంటది కదా!
ఫ్లర్టింగ్.
ఫ్లర్టింగ్ ఏం చేయలేదు నేను.
హ్మ్.
ఆ! అసలు అట్లాంటివి ఏం
ఫ్లర్టింగ్ ఏం చేయలేదు.
హ్మ్.
ఆహ్, ఓపెన్‌గా చెప్పాను. ఆహ్, నాకేమనిపిస్తుందో. సో, టైమ్ తీసుకుంది.
ఎన్ని డేస్‌కి చెప్పారు ఆ మెసేజ్ తర్వాత?
ఆ మెసేజ్ తర్వాత ఫోర్ మంత్స్ తర్వాత చెప్పాను. ఫోర్ మంత్ ఆ!
ఫోర్ మంత్స్ తర్వాత.
ఫోర్ మంత్స్ మేము ట్రావెల్ చేసిన తర్వాతే చెప్పాను.
ఓకే. సో, ఏం అంటే టెక్స్ట్‌లో చెప్పారా? లేదంటే కాల్‌లో చెప్పారా?
డైరెక్ట్‌గానే చెప్పాను.
డైరెక్ట్‌గా కలిసినప్పుడే ప్రపోజ్ చేసారా?
ఆ! డై
ఎలా ప్రపోజ్ చేసారు?
హ్మ్. కాదు. వాళ్ళ రూమ్‌కి ఇన్వైట్ చేసుండే లంచ్‌కి.
ఓకే.
హ్మ్.
వాళ్ళ బెడ్‌రూమ్‌లో బెడ్ మీద ఎక్లెస్ చాక్లేట్స్‌తో హార్ట్ షేప్ పెట్టాడు.
<chuckles> ఓకే.
ఆ!
పెట్టి అందులో రింగ్ పెట్టాడు.
అంటే ఆహ్, మేబీ, మేబీ ఇప్పుడు నిబ్బా నిబ్బిలా ఉంటదేమో గాని ఆ!
అవునవును.
ఆ టైమ్‌లో సె సె సెవెంటీన్ సెవెంటీన్ అనే టైమ్‌లో అది ఎక్స్‌క్లూజివ్‌గా ఉంటది.
అంటే అవన్నీ కూడా క్యూట్ మూమెంట్స్.
అంటే లైక్ ఆ టైమ్‌లో అంటే ఆ ఏజ్ టైమ్‌లో.
అవును. అవును.
సో, ఇప్పుడు నేనుండేది క్రియేటివ్ ఫీల్డ్ కాబట్టి
అట్లా హార్ట్ షేప్ పెట్టి రింగ్ పెట్టాడు.
హ్మ్.
రింగ్ పెట్టి నేను డైరెక్ట్‌గా నేనేం నిన్ను లవ్ చేస్తున్నా అట్లా ఏం అడగలే. పెళ్లి చేసుకుంటావా అని అడిగా.
పెళ్లి చేసుకున్నాను.
ఓకే. అప్పుడు నీ రియాక్షన్ ఎట్లుండే?
హ్మ్.
ఇంటికి లంచ్‌కి పిలిచి పెద్ద ఫిట్టింగే పెట్టాడు అనుకున్నావా?
హుహు. ఏం చెప్పలేదు మాట్లాడేసా.
ఏం మాట్లాడలేదు. రింగ్ మాత్రం పెట్టుకున్నాం.
<laughs>
రింగ్ నచ్చింది. రింగ్ పెట్టుకుంది.
ఓకే.
రింగ్ బాగుండే అది. తర్వాత అది ఒక ఇన్సిడెంట్‌లో కోపమొచ్చి ఇసిరిగొట్టిన.
ఓకే. పోయిందా?
హ్మ్.
పోయింది. చాలా వెతికా గాని దొరకలే.
ఓకే.
చాలా బావుంటది రింగ్ అది స్పెషల్‌గా ఉంటది.
ఓకే. తర్వాత తెలిసిందా రింగ్ వాల్యూ?
బాగా.
<chuckles>
అడిగింది. పడేసిన తర్వాత సాయంత్రం కాల్ చేసి నాకు ఆ రింగ్ కావాలి.
మళ్ళీ అదే కావాలి.
ఓకే. సో, ఎన్ని డేస్‌కి యాక్సెప్ట్ చేసినావు?
వెతికా. నా
తను ప్రపోజ్ చేసింది ఆగస్ట్‌లో. నేను యాక్సెప్ట్ చేసింది అక్టోబర్‌లో.
నా బర్త్‌డే రోజు యాక్సెప్ట్ చేసింది.
తన బర్త్‌డే రోజు.
ఓకే.
హ్మ్.
తను మళ్ళీ ప్రపోజ్ చేసిందా? సేమ్ ఎక్లెస్ చాక్లేట్స్ లేకపోతే కొంచెం అప్‌డేట్ అయ్యి ఫైవ్ స్టార్ చాక్లేట్స్ ఏమైనా పెట్టిందా?
<chuckles> లేదు లేదు.
హ్మ్. లే.
పెద్దమ్మ తల్లి టెంపుల్‌లో టెంపుల్‌కెళ్ళినప్పుడు
హ్మ్.
ఓకే. యాక్సెప్ట్ చేస్తున్నా అని చెప్పింది. ఎలా ఉండేది స్టార్టింగ్‌లో మీ ఇద్దరి మధ్యల కన్వర్జేషన్ గాని, లేదంటే కలిసినప్పుడు అంతా కూడా ఎలా ఉండేది స్టార్టింగ్‌లో? అంటే మీ సైడ్ నుండి ఫస్ట్ స్టార్ట్ అయింది. తన సై ఆ!
ఓపెన్ అప్ అయింది.
ఓపెన్ అయింది. ఆ ఓపెన్ అయ్యే కంటే ముందు గూడా మీ సైడ్ నుండి ఇంకా మీరు రియలైజ్ అయ్యే టైంకి కూడా ఆ జర్నీ తనేమో ఫ్రెండ్‌లా చూస్తది. మీరేమో ఆహ్, అంటే లవ్ టైప్‌లో చూస్తారు. ఎలా ఉండే అంటే ఏదైనా మాట్లాడినా, ఏదైనా చెప్పాలన్నా ఆ కన్వర్జేషన్స్?
అంటే బిఫోర్ ప్రపోజింగ్ అంటారా?
హ్మ్.
లేదు. నేను అర్ హ్మ్. క్యాజువల్‌గా ఫ్రెండ్స్ లాగే ఉండేది.
ఓకే.
ఎక్ అంటే లైక్ ఆహ్, ఆహ్, నా రూమ్ దగ్గర ఒక ఐస్ క్రీమ్ ఉండేదన్నమాట. లైక్ ఒక ఐస్ క్రీమ్ షాప్. అది డాక్టర్ ఐస్ క్రీమ్ అని చెప్పి ఇప్పుడు లేదు.
ఓకే.
యాక్చువల్‌గా అది ఆ థీమ్ అది చాలా బావుంటది. <smacks lips> ఒక ఆ ఎన్విరాన్మెంట్ అది హాస్పిటల్‌లా ఉంటదన్నమాట.
ఓకే.
సో, నైట్స్ కాల్ చేసి ఆ ఐస్ క్రీమ్ అడిగేదన్నమాట. అరౌండ్ వన్ ఆ టైమ్‌కి.
హ్మ్. <chuckles>
హైదరాబాద్‌లో రెండే. క్రీమ్ స్టోన్ ఒకటి, ఇది. ఈ రెండు ఆ టైం వరకు ఉంటది.
అవును.
టూ ఓ క్లాక్ వరకు ఉంటాయి.
అ- అవును.
నేను రెగ్యులర్‌గా అక్కడ తింటా కాబట్టి నాకు వాకబుల్ డిస్టెన్స్. నాకు రెగ్యులర్‌గా తింటా కాబట్టి <smacks lips> ఆ స్టోర్‌లో పనిచేసే అబ్బాయి నాకు బాగా క్లోజ్. ఒకవేళ పోలీసోళ్ళొచ్చి క్లోజ్ చేయమన్నా సరే, మమ్మల్ని లోపల పెట్టి డోరేసి త్రీ ఓ క్లాక్ వరకైనా ఉంటాడు.
ఓకే.
సో, ఆ బెన్ సో, నాది కాబట్టి తీసుకెళ్ళామాట. ఫస్ట్ టైమ్ తిన్నది. తిన్న తర్వాత ఇంకా రెగ్యులర్‌గా అదే <smacks lips> అంటే మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. సిరప్స్ అన్ని సిరంజ్‌లా ఉంటది. <smacks lips> అట్లా డిఫరెంట్ థీమ్ ఉంటదన్నమాట.
హ్మ్.
సో, ఇంకా డైలీ నాకు నైట్ అయితే కావాలి ఐస్ క్రీమ్.
ఓకే.
ఒక టూ మంత్స్ తర్వాత వాళ్ళు మరేం బిజినెస్ ఏమైందో మరి క్లోజ్ చేసారు. బ- తిన పర్వత్ నగర్‌లో ఉండేదప్పుడు. పర్వత్ నగర్‌లో పిక్ చేసుకొని హిమాయత్ నగర్ తీసుకెళ్ళి అక్కడ ఇప్పించేవాడిని.
ఓహ్!
నైట్ ఆ టైమ్‌కి.
ఓకే.
అంటే అక్కడే ఉంది బ్రాంచ్. ఇంకా బ్రాంచెస్ అన్ని క్లోజ్ చేసారు.
ఆ!
ఒక్క బ్రాంచే.
అర్థమైంది.
పోను, పోను, పోను ఒక వన్ ఇయర్ తర్వాత అది కూడా క్లోజ్ చేసారు. బెంగుళూరులో రన్ అయితుందది.
ఆ! అక్కడికైతే తీసుకె- <laughs> వామ్మో!
అక్కడికి తీసుకెళ్ళమంటా ఉంటది. అడుగుతా ఉంటది అక్కడికి తీసుకెళ్ళమని.
బెంగుళూరులో కూడా క్లోజ్ అయితే అసలు యాక్చువల్‌గా చెప్- ఆహ్, ఏమంటారు మాట్లా- మీరు వెళ్ళిన తర్వాత పాపం వాడికి <chuckles> బిజినెస్ పెరగాల్సింది వాడు షాప్‌లే క్లోజ్ చేసుకున్నాడు. <chuckles>
అంటే యాక్చువల్‌గా ఏమైతుందంటే <smacks lips> ఆహ్, వేరే వేరే వే- అంటే నేచురల్స్ ఎక్కువ గట్టిగా రన్ అయితది కదండీ.
అవును.
సో, అది ఎక్కువ ఇదైతుంది. ఇది డౌన్ అయిపోస్తూ వచ్చింది. అందులోని ఇదేంటంటే కొంచెం ఎక్స్‌పెన్సివ్ అన్నమాట.
అవును. యాక్చువల్‌గా ఇది నేను విన్నాను. ఆహ్, నేచురల్స్ ప్లస్ ఇదొకటి క్రీమ్ స్టోన్ ఇవన్నీ కూడా నార్మల్‌గా అంటే టైమ్ ఎక్కువున్నా కూడా ఒక టూ ఐస్ క్రీమ్స్ మాత్రం హైదరాబాద్‌లో ఫేమస్ అని చెప్పేసి అచ్చా! ఇదేనా?
హ్మ్.
ఓకే. ఓకే. ఆ ఐస్ క్రీమ్‌కి, ఐస్ క్రీమ్‌కే పడిపోయినావా ఏంది? <chuckles> ఓకే. సో, తనలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటంటే ఆహ్, లైక్ ఎందుకని ప్రపోజ్ చేయాలనిపించింది చందనాకి?
ఆ! ఏదైనా స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటది.
ఓకే. అదే ఎక్కువ మిమ్మల్ని ఇంప్రెస్ చేసింది.
ఆ! చాలా అంటే లైక్ ఈవెన్ నేను గూడా ఇక్కడొకటుంటది. ఇక్కడొకటుంటది. అంటే ఇక్కడ చెప్తే ఆహ్, నార్మల్‌గా తీసుకుంటారు. ఇక్కడ చెప్తే <smacks lips> బాధపడతారు. సో, నేనెప్పుడు ఇక్కడిదే మాట్లాడుతా ఉంటానన్నమాట.
ఓకే.
సో, ఇ- ఇక్కడిదే చెప్పి ఆపుతా. ఇక్కడ చెప్తే బాధపడతారు. ఆ రిలేషన్ ఏదైనా సరే ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే.
బాధపడతారు. అవును.
సో, మాక్సిమం ఇక్కడే మాట్లాడతానన్నమాట. సో, తనేంటంటే ఇక్కడున్నది, ఇక్కడున్నది ఒకటే ఉంటది.
బయటికొచ్చేస్తది.
వచ్చేస్తది. ఏదైనా సరే మొఖం మీద చెప్తది.
ఓకే. ఓకే.
ఇప్పుడు గమ్మున ఎవరైనా బయట ఎవరైనా కామెంట్ చేస్తే నేను నేను లాక్కొస్తానన్నమాట. ఏ మనకెందుకురా అని చెప్పి. అట్లా వెనక్కెళ్ళి వాడిని కొట్టే టైప్ అన్నమాట.
అవును.
సో, అట్లా. సో, స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటది ఏదైనా సరే.
ఓకే. నీకేం నచ్చింది తనలో బాగా?
ఒక చిన్న పిల్ల కంటే ఎక్కువగా ట్రీట్ చేస్తాడు. ఇన్‌ఫాక్ట్ బాగా గారాబం చేసి చెడగొట్టిండు.
<chuckles> చె- తనే చెడగొట్టిండా గారాబం చేసి?
మా డ్యాడీ కంటే బాగా చూసుకుంటాడు. లైక్ అలా అని మా డ్యాడీ చూసుకోరని కాదు.
ఓకే.
మా డ్యాడీ గుర్తు రాకుండా చేస్తాడు.
ఓకే. So, care.
ఇప్పుడు డ్యాడీ వాళ్ళు అక్కడుంటారు. నేనిక్కడుంటాను కదా!
అవును.
సో, నేనిక్కడున్న టైంలో గూడా నా ఫ్యామిలీని మిస్ అవ్వకుండా ఉండే తీరులో చూసుకుంటాడు నన్ను.
ఆ ఫీల్. హ్మ్. ఓకే. సో
డ్యాడీ డ్యాడీ అని పిలుస్తాడు నన్ను.
అవును. ఇందాక కూడా అబ్జర్వ్ చేశానుగా. నువ్వేమని పిలుస్తావు? మమ్మనా?
నాన్న.
నాన్న. Last time ఆ! Okay. Okay.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.